హాయ్ హలో అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Anyway happy Sunday. Today నేనైతే వ్లాగ్ అయితే చేసి టుడేకి అయితే ఖచ్చితంగా వన్ వీక్ అయితే అవుతుంది. లాస్ట్ సండే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మండే నుంచి అసలు వ్లాగ్సే తీయలేదు, ఎందుకంటే నాకు కొద్దిగా ఇంటర్నెట్ అయితే ప్రాబ్లంగా ఉంది, అందుకైతే తీయలేదు. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు లెవెన్ అయితే అవుతుంది టైము. ఇప్పుడు మేము చిన్న ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే ఈరోజు వెళ్ళాలి, సండే. మేమైతే అటెండ్ అయితే అవ్వట్లేదు, అమ్మ వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇప్పటికైతే ప్రిన్స్ని అయితే పడుకోబెట్టి టిఫిన్ అయితే చేశాను. చేస్తే ఇన్ని అంట్లు పడతాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అసలు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి వంట సెక్షన్లోకి అయితే స్టార్ట్ అయితే అవ్వాలి. అమ్మ వాళ్ళు అయితే వెళ్తున్నారు ఫంక్షన్కి, మేము వెళ్ళట్లేదు. చాలా మిస్ అయితే అవుతున్నాను. ఇదండి సింక్లో గిన్నెలన్నీ కంప్లీట్ అయితే చేసేసాను. కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. మనకు ఒక ఫోర్ అవర్స్కి ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్కి టీ పడుతూ ఉండాలి, లేకపోతే మైండ్ అయితే ఏం పని చేయదు. నా స్టైల్లో మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకుంటానో ఒక్కసారి చూపిస్తాను, చూసేసేయండి. ఈరోజు ఓన్లీ మటన్ బిర్యానీ, పెరుగు పచ్చడి అంతే. మటన్ బిర్యానీ కోసం ప్రిపరేషన్ అండి. మటన్ కొద్దిగా తెచ్చారు ఈసారి, ఎందుకో తెలీదు, ఎందుకని కూడా అడగలేదు నేను. ఇలా అయితే ఫ్రై అవ్వాలి ఆనియన్స్. జీడిపప్పు కూడా ఆ కలర్లో వచ్చేసింది. జీడిపప్పు మటన్ బిర్యానీ. వీడు చూడండి ఉన్నవన్నీ దాంట్లో నెట్టేస్తున్నారు. అల్లం పేస్ట్ అయితే వేసాను, అందుకే చిటపిట చిటపట అంటుంది. టమోటాలు వేసేస్తున్నా. అల్లం పేస్ట్ బాగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. లైట్గా అంటే నేను మటన్ బాయిల్ చేసేటప్పుడే దాంట్లో కొద్దిగా అయితే ఉప్పు వేసాను, అందుకు కొద్దిగా వేసాను. దీంట్లో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుంటా. ఇదోండి ఇప్పుడైతే దీంట్లో మటన్ అయితే వేసేస్తున్నా. మటన్ అయితే దీంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసా. కొద్దిగా ధనియాల పొడి, నెక్స్ట్ కొద్దిగా కారం, గరం మసాలా.
మటన్ మసాలా, కొత్తిమీర ఒక్కటే లేదు ఫ్రెండ్స్. ఇలా ఇది కొద్దిసేపు అయితే కుక్ అయితే ముక్కకి కారం అవన్నీ పడతాయి. కప్పు నిండా అయితే పెరుగు అయితే పోసేస్తున్నాం. ఇదండి కప్పు చూడండి ఎంత ఉందో, చిన్ని చిన్ని కప్పు. చూడండి ఎంత టేస్టీగా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. దీంట్లోకి అయితే రైస్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నా. రైస్ మొత్తం అయితే ఇలా అయితే వేసేసాను. ఇప్పుడు మిక్స్ చేసి కొద్దిసేపు అలా పెట్టి వాటర్ అయితే వేసేస్తాం. ఈ బాయిల్ చేసిన వాటర్తో వేసేస్తాం. రైస్ వేసేసిన తర్వాత వాటర్ కూడా కొలిచి అయితే తీసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసేసేదే. ఒకసారి కలిపి ఇలా మూత పెట్టేసా. బిర్యానీ అయితే ఇంకాసేపట్లో రెడీ. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి అలా అలా కలిపి మూత పెట్టి దానిపైన ఏదైనా వైట్ పెట్టేస్తే బాగుంటుంది అండి. ఎమ్మి ఎమ్మిగా ముక్క. ఇలా నేను చిన్న రోకల్ బండ అయితే పెట్టేస్తాను దీనిపైన. పెరుగు పచారి పూర్తిగా అయితే దమ్ అయితే అయింది. ఇద్దండి ఇక్కడ వాటర్ అయితే పడుతున్నాయి. అలా పడితే ఇంకా గ్యాస్ అయితే మనం మంట అయితే అసలు లేకుండా అయితే చేయొచ్చు. ఇంకా కొద్దిసేపు ఉంటే సూపర్గా ఉండే సూపర్ టేస్టీ బిర్యానీ రెడీ. వేసుకొని మామంటూ తినేయడమే. Tasty tasty yummy yummy biryani
అది జస్ట్ ఆర్టికల్ కాదు, it's a nation secret.
ఎంత బాగా కుక్ అయిందో ఉందండి.
ప్రభుత్వాల్ని కూల్చేసేవి వ్యాసాలు కాదు, రహస్యాలు. సెవెంటీ ఇయర్స్ లో ఫస్ట్ టైం పేపర్ పబ్లికేషన్ ఆగింది. Article
biryani అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. లంచ్ అయితే తినేసాం మేము. నా ప్రిన్స్ కూడా తిన్నాడు, చాలా బాగా తిన్నాడు. మా హస్బెండ్ మార్నింగ్ నుంచి మూవీ చూద్దాం మూవీ చూద్దాం అంటున్నాడు. అందుకని చెప్పి పాప్కార్న్ అయితే చేశాను. చూడండి వేడి వేడి పాప్కార్న్ ఎంత బాగుందో. పాప్కార్న్ తింటూ మూవీ ఎంజాయ్ చేయడమే. పొగలు కమ్ముతున్న పాప్కార్న్. హాయ్ హలో అస్సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ ఒక్క వీడియోలో టూ డేస్ వ్లాగ్ అయితే ఇది. ఒక్కసారి అయితే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. టుడే టుడే అయితే రంజాన్ నెల అయితే ప్రారంభం అండి. ఈ రోజు నుంచి ఈరోజు ఆ ఈవినింగ్ నెలవంక కనిపిస్తే నైట్ నుంచి నమాజ్ చదివి తరావీ నమాజ్ అని ఇరవై రకాతులు అయితే చదువుతారు నైట్కి నెలవంక కనిపించినప్పటి నుంచి. రేపు మార్నింగ్ లేసి ఒక్క పొద్దులు అయితే ఉంటారు. నేనైతే ట్రై చేస్తాను ఇన్షాల్లా, ఖచ్చితంగా ఉండాలని అయితే ఉంది.
ఉంటాను కూడా రేపైతే. టుడే ఇప్పుడు పని పని అయితే నీట్గా అయితే కంప్లీట్ అయితే చేసేసాను. అంటే ఇల్లు మోపు పెట్టడం, బయట కడగడం, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ప్రిన్స్కి అయితే తలస్నానం అయితే చేయించలేదు, నార్మల్గా చేయించాను. ఎందుకంటే సాయంత్రం వాడికి తలస్నానం చేయించి కొత్త బట్టలు అయితే వేద్దామని వేయలేదు, ఇప్పుడైతే వేయలేదు. ఈవినింగ్ అయితే వేస్తాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయితే అయిపోయింది నాకు. అంటే ఈరోజు నెలవంక కదా. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు పప్పు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ మునక్కాయ మామిడికాయ మటన్ వేసి పులుసు అయితే పెడుతున్నారు. ప్రిన్స్ పులుసు తినడానికి అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లే. ఎట్టో ఈవినింగ్ కూడా కర్రీ కావాలి కదా మాకు, అదే పప్పు తినేద్దాంలే అని చెప్పి చేసేస్తున్నా. మా హస్బెండ్ అయితే లేరండి, లంచ్కి కూడా రారు. ఈరోజు చిన్న పని పైన అయితే బయటికి అయితే వెళ్ళాలి. బట్టలన్నీ అయితే వాష్ చేసేసాను దోమతెరతో సహా. అవి కొత్త నైటీలు, నేనైతే అసలు ఇప్పటికైతే వేసుకోలేదు. అవి కూడా అన్నీ వాష్ చేసేసాను. కాళ్ళ కింద పట్టలతో సహా చేసేస్తాను నేను ఇంట్లో. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నార్మల్గా అంటే డైలీ యూజ్ క్లాత్స్ అన్నీ అయితే ఉతికి ఆరేసున్నాను. ఇదండి అమ్మ వాళ్ళ ఇంటికి ఆడేసున్నాను. ఇప్పుడు ఇవి కూడా అయితే సగం అయితే వెతుకొని వెళ్ళి ఆడే వెయ్యాలి, సరిపోవు ఆ బట్టలన్నీ ఇక్కడైతే ఆరేయాలంటే. అందులో సైడు స్థలము వాళ్ళు క్లీన్ అయితే చేస్తూ ఉన్నారు, అది పొగ స్మెల్ అంతా బట్టలకైతే పట్టుద్ది. అందుకని ఇంటి దగ్గర అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేస్తున్నాను. ఇంకా రెండు దుప్పట్లు అయితే ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్లో వేయాలి. వాటర్ అయితే రావట్లేదు, వస్తే అవి కూడా వేసేస్తాను రైట్. అంటే నాకు రంజాన్ నెల స్టార్టింగ్ అంటే ఇల్లంతా క్లీన్గా ఉంటే చాలా ఇష్టము. కొంతమంది రంజాన్కి అయితే క్లీన్ అయితే చేసుకుంటారు. ప్రజెంట్ నేను ఇల్లు అయితే ఏమైతే క్లీన్ చేయలేదు, జస్ట్ నాకు ఎంతవరకు సాధ్యమైతే అవుతుందో అంతవరకు అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఏమైతే మొత్తం నీట్గా ఉంది ఇల్లు మొత్తం, చాలా బాగుంది. కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయితే ఒక రోజు అయితే చేస్తాను, అది వీడియో చేస్తాను, తప్పకుండా చూసేసేయండి. ఇవన్నీ అయితే నమాజ్ గుడ్డలు. ఏ నమాజు జానీ మాస్ అంటే అది వేసుకొని నమాజ్ చదివేది. మా హస్బెండ్ టోపీలు, నేను వేసుకొని నమాజ్ అయితే చదువుకునే క్లాత్ అవి. అవైతే త్రీకి ఫోర్కి అయితే అలా ఉతుకుదామని అయితే పెట్టాను. యాక్చువల్గా అది నిన్న మర్చిపోయాను, లేకపోతే నిన్నే చేసేసి ఉంటాను. పప్పు అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను, కరివేపాకు తెచ్చుకోవాలి వెళ్ళి. ఇదండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ కర్రీ అయితే చేసింది చూడండి. మటను మటన్ అని కీమా వేసి పులుసు పెట్టింది చూడండి. ఇదండి కీమా, మునక్కాయ మామిడికాయ కీమా పులుసు.
खैमा गया बहुत
వీళ్ళిద్దరు ఆరాటం చూడండి ఒక్క ఐస్ క్రీమ్ కోసం. ఇదండి, ఇలా అయితే ఎవరైతే అలవాటు చేయొద్దు ఫ్రెండ్స్. వీడు చూడండి
हाँ। अगे नहीं बोली ना आगे आता है
పూర్తిగా పూర్తిగా చంద్రముఖిగా మారిన షయాన్ని చూడండి. షయాన్
मेरे बच्चे को मार दिया पकड़ बेटा।
షయ్యు దాంట్లో కొద్దిగా ఐస్ క్రీమ్ కూడా వదలట్లేదు.
देखे।
ఇప్పుడు నేను ప్రిన్స్ మా డాడీ అయితే బయటికి అయితే వెళ్తున్నాం. ఎందుకనేది వ్లాగ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూనే ఉండండి. షయ్యు హాయ్ బోలే పప్పికరా మమ్మకు. షయ్యు
टाटा बाय हो गया हो गया चली गई चली गई ना। आ बैठा है अब वो आप जाती नहीं।
ప్రిన్స్కి నడుముకి వేసుకునే పట్టీ అయితే తెగిపోయింది ఫ్రెండ్స్. అదైతే జాయింట్ అయితే చేయించుకొని అయితే వచ్చాను. ఇంకోటి కూడా కొత్తది ఉంది, కానీ అది ఎందుకులా యూజ్ చేయడం, ఇది ఉంది కదా అని చెప్పి దీన్నే జాయింట్ అయితే వేసుకొచ్చాను. ఇదండి ఈ నైటీ చూడండి. ఏంది మళ్ళీ నైటీ చూపిస్తుంది, నైటీ గోల్ అనుకున్నారు, అనుకోకండి. ఈ నైటీ అయితే ప్రిన్స్కి డెలివరీ అప్పుడు కొత్త నైటీ తెప్పించుకొని నేనైతే వేసుకున్నాను. ప్రిన్స్కి డెలివరీ అయ్యేటప్పుడు బెస్ట్ మూమెంట్గా అయితే, అంటే ఒక జ్ఞాపకంగా ఉంటుందని చెప్పి. ఇది ఎన్ని రోజులైతే కనిపించలేదు, నేనైతే చాలా అయితే బాధపడ్డాను. అమ్మ ఇప్పుడు బీరువా సర్దుతుంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నింది, అమ్మ అయితే ఇప్పుడు ఇచ్చింది. దీన్ని కొత్తది అసలు డెలివరీ కోసమనే వేసుకున్నాను. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళు ఫీడింగ్ నైటీ అయితే మార్చేశారు. My cute prince look. Heera Chand Mubarak బోలో. హీరా హీరా ఇద్దరు ఫిరా ఇద్దరు ఫిరా.
हम फिर रहे नाना।
ప్రిన్స్ లుక్ అయితే ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేసేసేయండి. ఇందాక అక్కడ నేను వీడియోస్ తీసినాను కా తీసాను కానీ మాట్లాడడం అయితే మాట్లాడలేదు. అక్కడ అంటే ట్రాఫిక్ సౌండ్ ఉంది కాబట్టి మాట్లాడలేదు. ట్రైన్ నుండి ప్రిన్స్కి ట్రైన్ అంటే చాలా ఇష్టము. ట్రైన్ అయితే చూపించడానికి అయితే ట్రైన్ దగ్గర అయితే ఆగాము. జస్ట్ ట్రైన్ చూపించాను కానీ ఏం చెప్పలేదు కదా, అందుకని. మూన్ కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నాం, ఎక్కడ అయితే కనిపించలేదు ఫ్రెండ్స్. నేను ఇందాక బజార్కి అయితే వెళ్ళాను కదా, అక్కడి నుంచి అయితే కేక్స్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే ఈరోజు నెలవంక కదా, మా హస్బెండ్కి చాంద్ ముబారక్ చెప్తూ స్వీట్ తినిపించాలని చెప్పి ఇస్తాను. తన రియాక్షన్ ఎలా ఉంటుంది. చాంద్ ముబారక్.
अई चांद मुबारक। अई गोल्डन
షయ్యో షయ్యో చాంద్ ముబారక్ Hira.
Chand Mubarak.
Same to the wish. Today అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి. టుమారో ఉంటే నేనైతే ఉపవాసం అయితే ఉంటాను. అప్పుడు నేను మార్నింగ్ నుంచి నైట్ టు తరాబీ నమాజ్ వరకు అయితే ఎలా స్పెండ్ చేస్తానో అయితే మీకైతే వీడియోతో అయితే చూపిస్తాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.